మిస్సమ్మని చంపడానికి రౌడీలు ఫాలో అవుతూ ఉంటారు. ఈలోపు మిస్సమ్మ అడవుల నుంచి ఇటు ముందుకు పరుగులు తీసుకుంటూ వస్తూ ఉంటుంది. ఒక పెద్ద ఊబి ఉంటుంది. ఆ ఊబి దగ్గర ఇక పులి కూడా ముందుకు నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. మిస్సమ్మ ఒక చెట్టు దగ్గర ఆగేసరికి వెనుక నుంచెలి రౌడీ కత్తి పట్టుకొని మిస్సమ్మను చంపడానికి వస్తుండగా ఈలోపు అంజు ఆనంద్ అటువైపుగానే ఊబి వైపుగానే వాళ్ళు కూడా రౌడీ ఫాలో చేస్తుండగా ఇటువైపుగానే వస్తూ ఉంటారు. మరోవైపు అక్కడ పులి ఒక్కసారిగా మిస్సమ్మ దగ్గరికి వస్తుంది. ఇక రౌడీ మిస్సమ్మను చంపబోతుండగా పులిని చూసి బెంబేలెత్తుపై అమ్మ పులి అని చెప్పేసి అక్కడ కత్తి పడేసి వెంటనే పరుగులు తీస్తారు. ఊబి దగ్గరకు వచ్చిన అంజు పాప ఆనంద్ మిస్సమ్మ గట్టిగా అరుస్తుంది. ఊబిలో పడిపోతే పిల్లలు ఇక చేతికి రారని చెప్పేసి గట్టిగా అరుపులకు అంజు పాపను ఆనంద్ అక్కడే ఆగిపోతారు. ఇక వెంటనే మిస్సమ్మ పులి మిస్సమ్మ అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే మిస్సమ్మను పట్టుకుంటున్న అంజు పాప ఆనంద్, మిస్సమ్మ ఎలాగైనా సరే మనం ఆ పులి బారి నుంచి తప్పించుకోవాలి అని చెప్పేసి అనుకుంటుండగా ఈలోపు ఆ పులే అందరినీ కాపాడుతుంది. ఇక మిస్సమ్మ తీసుకొని అందరు కలిసి కారు దగ్గరికి వెళ్తారు. రాతూర్ వెంటనే కింద పడిపోతాడు కదా రౌడీలు కొట్టినందుకు. ఇక ఒక్కసారిగా మిస్సమ్మ రాతూర్ కళ్ళల్లో వాటర్ కొట్టి లేపిస్తుంది. ఇక అందరూ ఒక్క దగ్గర గ్యాదర్ అవుతారు. ఈలోపు మనోహరి అడవుల చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఇక మనోహరి అని చెప్పేసి ఈ విధంగా రామ్మూర్తి పిలుస్తూ ఉంటాడు. ఇక ఆ పిలుపుకు మనోహరి కారు దగ్గరికి వెంటనే వస్తుంది. త్వరగా పదమ్మా, ఇక్కడ ఉంటే చాలా ప్రమాదకరం అని చెప్పేసి అందరు కలిసి రామ్మూర్తి ఊరికి వెళ్తారు. అలా ఇలా కలిసి ఇక ఆరు ద్వారా అందరూ బయటపడతారు ప్రాణాలతో. ఆరు అందరినీ కాపాడి ఆ కారులోనే ఆరు కూడా మిస్సమ్మను ఆ ఊర్లో తోలిచ్చేదాకా, అదే ఆరు పుట్టిన ఊర్లో తోలిచ్చేదాకా మిస్సమ్మతో ఆరు కూడా వెళ్ళిపోతుంది. ఈరోజు ప్రమాదం నుంచి అక్కే వచ్చి కాపాడినట్టుగా అనిపిస్తుందని చెప్పేసి మిస్సమ్మ మనసులో అనుకుంటుంది. నా బిడ్డను కాపాడింది అక్కే అని ఈ విధంగా అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఈలోపు ఊర్లోకి వచ్చిన తర్వాత ఇక శ్రీమంతానికి అన్ని ఏర్పాట్లు చేస్తారు. ఫ్లెక్సీ కొట్టియడం, శ్రీమంతం ఏర్పాట్లు అన్నీ జరుగుతూ ఉంటాయి. శ్రీమంతం జరిగే సమయంలో వెంటనే ఇక అక్కడికి రణ్వీర్ వేషం వేసుకొని వస్తాడు. ఎందుకంటే మనోహరి ముందు జాగ్రత్తగా రణ్వీర్కి ఫోన్ చేసి మిస్సమ్మకు బిడ్డ పుట్టకుండా చేయడానికి ప్లాన్ చేస్తుంది. ఈలోపు ఫంక్షన్ దగ్గరికి అమర్ కూడా వస్తాడు. జరిగిన విషయం చెప్పిన తర్వాత ఫంక్షన్ అయిపోయిన త్వరగా హైదరాబాద్కి వెళ్ళిపోవాలని చెప్పేసి అమర్ అంటాడు. సరే అండి అని చెప్పేసి అన్ని ఏర్పాట్లు చేసిన తర్వాత ఇక వెంటనే స్టేజ్ మీదకి మిస్సమ్మను రెడీ చేసి స్టేజ్ మీద కూర్చోబెడతారు కదా, అలా అందరు కలిసి దీవిస్తూ ఉంటారు. అమరును ఇద్దరు అలా వెంటనే పక్కపక్కన నిలబడ్డ తర్వాత వచ్చిన గెస్టులందరూ దీవిస్తుండగా ఈలోపు మనోహరి వాళ్ళని చూస్తూ మండిపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు మనోహరి రణ్వీర్ని పిలిపిస్తుంది కదా, రణ్వీర్ అక్కడే ఉండసరికి అమర్ గుర్తుపట్టలేకపోతాడు. ఎలాగైనా సరే ఇక రణ్వీర్ని పట్టుకునడానికి ప్లాన్ చేస్తూ ఉంటున్న అమర్కి తెలియకుండానే రణ్వీర్ని పిలిపిస్తుంది మనోహరి. అలా ఫంక్షన్ ఘనంగా జరిగిపోతుంది. ఫొటోసు ప్రతి ఒక్కటి దిగిన తర్వాత, అమ్మా ప్రమాదం నుంచి బయటపడ్డావు కదా, మళ్ళీ ఒక ప్రమాదం ఉంది, చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా అని చెప్పేసి మిస్సమ్మ కడుపులో బిడ్డ ముందే హెచ్చరిస్తుంది. ఇక ఒక్కసారిగా ఆ మాట విన్న మిస్సమ్మ షాక్ అయిపోతుంది. మళ్ళీ ప్రమాదమా అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటుంది. ఆల్రెడీ మనోహరి ఇక మిస్సమ్మకు పులిహోర చేసుకొని పట్టుకొస్తారు కదా, ఆ పులిహోరలో విషం కలిపి పెడుతుంది. కడుపులో బిడ్డ మొత్తం కరిగించేలా, ప్రాణం తీసేలా, భూమి మీదకొస్తే తన ప్రాణాలు నిలవని చెప్పేసి మిస్సమ్మ కడుపులో బిడ్డను చంపడానికి పాయిజన్ కలిపి అందులో పెడుతుంది. ఈలోపు ఫంక్షన్ అయిపోయిన తర్వాత అమర్ ప్లేట్లో తీసుకొచ్చి మిస్సమ్మకు తినబెడుతుండగా, అమ్మా తినకమ్మా, ప్రమాదం అమ్మా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఆలోపు వెంటనే తిను అని చెప్పేసి మిస్సమ్మకు అలా అన్నం పెడుతుండగా, వద్దండి ఆకలి కావట్లేదు అని చెప్పేసి అవాయిడ్ చేస్తుంది. పొద్దున్నుంచి ఏమీ తినలేదు, టైం టు టైం టాబ్లెట్స్ వేసుకోవాలని చెప్పేసి అంటుండగా, ప్లీజ్ అండి దయచేసి నాకు ఆకలి కావట్లేదని చెప్పేసి అంటుంది. మిస్సమ్మ నా మాట విను అంటుండగా, కానీ మిస్సమ్మ కడుపులో బేబీ హెచ్చరిస్తూ ఉంటుంది కదా, ఆ విషయం అమర్కి ఎలా చెప్పాలని వద్దని చెప్పేటి ప్లేట్ని అలా అనేసరికి ప్లేట్ కింద పడిపోతుంది. ఏంటి మిస్సమ్మ నువ్వు ఏం చేసావు అంటుండగా, సారీ అండి, అసలు ఆకలి కావట్లేదని చెప్పేసి అంటుంది. కడుపులో బిడ్డ ముందుగానే హెచ్చరించిన విషయం అమర్కి చెప్పదు. ఇక మరోవైపు మిస్సమ్మ చావుకు చూద్దామనుకున్న మిస్సమ్మ ప్లాన్ ఫెయిల్ అయిపోయింది. మిస్సమ్మ వెనకాల ఎవరో ఉండి తనని కాపాడినట్టుగా అనిపిస్తుందని చెప్పేసి మనోహరి చెంబాకు చెప్తుంది. ఎలాగైనా తన వెనకాలండి ఎవరో కాపాడుతున్నారు. ఆ కాపాడే వ్యక్తి ఆరు అయితే కాదు. ఆరు ఆత్మ ఇప్పుడు ఎవరికీ కనిపించదు, ఆఖరికి మిస్సమ్మ కూడా కనిపించదు కదా అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది. ఇక్కడ ఫంక్షన్ జరిగిన తర్వాత ఈలోపు పెయిన్స్ వస్తూ ఉంటాయి మిస్సమ్మకు. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్తారు. హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరిపిస్తుండగా కంగారు పడిపోతూ ఉంటారు. ఎందుకంటే మిస్సమ్మ కడుపులో బిడ్డ భూమి మీదికి రాకముందుకే తను కళ్ళు మూస్తుందని చెప్పేసి ఆరుకు తెలిసిపోతుంది కదా. కంగారు పడిపోయి మిస్సమ్మను కాపాడి వెంటనే పైకెళ్ళిన రాజుగారిని అడుగుతూ ఉంటుంది, ఎలాగైనా నా కూతుర్ని కాపాడమని అంటుంది. కానీ భూమి మీద పడసరికి నీ కూతురు చనిపోతుందని చెప్పేసిన తర్వాత డాక్టర్లు ఆపరేషన్ చేసి సారీ అని చెప్పేసినసరికి సరిగా అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. కడుపులో బిడ్డ అడ్డం తిరిగింది, ఏం చెప్పలేని పరిస్థితి. అమర్ గారు ఇక మీరు సిగ్నేచర్ చేయండి అని చెప్పేసి వెంటనే సిగ్నేచర్ తీసుకుంటున్న సమయంలో ఏమైంది డాక్టర్, కడుపులో బిడ్డకు ప్రమాదం లేదు కదా? అదే అమర్ గారు, ఏం చెప్పలేని పరిస్థితి. పెద్ద ప్రాణాన్నైనా చిన్న ప్రాణాన్నైనా కాపాడగలం, కానీ ఎవరో ఒక ప్రాణాలు మాత్రం మిగులుతాయని చెప్పేసి డాక్టర్ వెంటనే అమర్ సంతకం తీసుకున్న తర్వాత వెంటనే బాగి బ్రతకాలని చెప్పేసి డాక్టర్కి చెప్తారు. ఈలోపు మనోహరి అనుకున్నట్టుగానే భూమి మీద రాకుండా ఎలాగైనా ఆ దేవుడే మిస్సమ్మ కడుపులో బిడ్డను తీసుకెళ్తున్నాడు, ఇక నా చావు చూడడానికి ఎవరూ తిరిగి రాలేదని చెప్పేసి సంబరపడిపోతూ ఉంటుంది. ఈలోపు రాజుగారిని రిక్వెస్ట్ చేస్తూ ఎలాగైనా నా ఆత్మ వెళ్ళి ఆ పాప ఆత్మలో కలిసిపోవాలి, అప్పుడే నా చెల్లి కోరిక నెరవేరుతుంది, ఆ మనోహరి ఆగడాలకు ఆనకట్ట వేస్తామని చెప్పేసి ఈ విధంగా రాజుగారిని ప్రాధేయపడుతూ ఉంటుంది. అది సాధ్యం కాదమ్మా, ముల్లోకాలతో కలిసిపోయింది. లేదు రాజుగారు, మీరు తలుసుకుంటే ఆ పాప ఆత్మలో నేను ఆత్మగా దూరుతాను, దయచేసి నా మాట కాదనకండి. నేను ఏనాడు ఏ కోరిక కోరలేదు, కనీసం నా చెల్లెలికి కూతుర్లాగా పుట్టైన రుణం తీర్చుకొనివ్వండి అని చెప్పేసి చాలా రిక్వెస్ట్ చేస్తూ కాళ్ళు పట్టుకుంటుంది రాజుగారిది. అప్పుడు యముండా అని చెప్పేసి గట్టిగా ఇస్తారు. ఎందుకంటే తల విధి విచింతన ప్రకారం జరగబోతుందని చెప్పేసి వెంటనే ఆరు ఆత్మ పాపలోకి పంపించడానికి ఇక ఒక్కసారిగా నిర్ణయించుకుంటాడు. ఈలోపు డాక్టర్లు వచ్చి, సారీ అండి, పెద్ద ప్రాణాన్ని కాపాడం కానీ చిన్న ప్రాణాన్ని కాపాడలేదనేసరికి అందరూ ఏడుస్తూ ఉంటారు. ఈలోపు చనిపోయిన పాప విషయం ఆరుకు తెలియదు. అందరూ బయట బాధపడుతుండగా వెంటనే ఆత్మ వచ్చి దూరిపోతుంది. ఒక్కసారిగా శ్వాస కొట్టుకుంటుండగా సిస్టర్ చూసి డాక్టర్ అని చెప్పేసి పిలుస్తుంది. డాక్టర్ వచ్చి పాపను చూసరికి పాప హార్ట్ బీటు కొట్టుకుంటుండగా షాక్ అయిపోతారు. బయటకు వచ్చి అమర్కి డాక్టర్ మిరాకిల్, పాప బ్రతికిందనేసరికి షాకింగ్గా అలాగే ఉండిపోతారు.